తిరుపతి జిల్లా Renigunta State Bank of India branch ఆధ్వర్యంలో సిఎస్ఆర్ కార్యక్రమంలో భాగంగా స్థానిక పీహెచ్సికి మూడు లక్షల విలువైన పరికరాలు అందజేశారు. ఈ సందర్భంగా ఎస్బీఐ రీజనల్ మేనేజర్ శ్రీనివాస్ మాట్లాడుతూ రోగులకు మెరుగైన వైద్య సేవలు అందాలనే లక్ష్యంతో కంప్యూటర్లు, ప్రింటర్లు, రక్తపోటు కొలిచే యంత్రాలు, గ్లూకోమీటర్లు, థర్మామీటర్లు అందజేసినట్లు తెలిపారు.
తరపున ఈరోజు మేము ఇండియా మొత్తం మీద ప్రైమరీ హెల్త్ సెంటర్స్ అప్గ్రేడేషన్ కోసం సామాజిక సేవా కార్యక్రమం భాగంగా మా భారతీయ స్టేట్ బ్యాంక్ ఫౌండేషన్ అన్నది నిర్మించడం జరిగింది. ఆ ఫౌండేషన్ ద్వారా దేశంలో ఉన్న ప్రైమరీ హెల్త్ సెంటర్స్ అప్గ్రేడేషన్ కోసం కొన్ని ప్రైమరీ హెల్త్ సెంటర్ని ఐడెంటిఫై చేసి ప్రతి ప్రైమరీ ఈ ఐడెంటిఫై చేసిన ప్రైమరీ హెల్త్ సెంటర్స్కి మూడు లక్షల వర్త్ ఉన్న ఎక్విప్మెంట్, మెడికల్ ఎక్విప్మెంట్ వారి ఈ హెల్త్ సెంటర్లో ఉన్న పేషెంట్లకే కానీ ఎవరికైనా ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఇక్కడ ఉన్న primary health centre incharge doctor గారి అభ్యర్థన మేరకు మేము ఇది అందించడం జరిగింది. ఇలాగే ప్రతి సంవత్సరం వివిధ గ్రామాల్లో ఉన్న primary health centre last year వడమాలపేటలో అందించాం. అలాగే చాలా ప్రైమరీ హెల్త్ సెంటర్లో కూడా చేస్తున్నాం. ఇది ఇండియా మొత్తం మీద ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇది తిరుపతి రీజన్లో, మా రీజన్లో తిరుపతి ఆర్బీఓ పరిధిలో వచ్చే రేణిగుంటలో పిహెచ్సిలో ఈరోజు ఈ కార్యక్రమం చేశాము. ఈ మూడు లక్షలున్న వర్తున్న ఈ ఇన్స్ట్రుమెంట్స్ ప్రజలందరూ, ఈ పేషెంట్లు, ఈ ఈ ప్రైమరీ హెల్త్ సెంటర్కి వచ్చే పేషెంట్లు అందరూ వినియోగించుకొని సామా సామాజిక సేవా కార్యక్రమంలో భాగంగా, అంటే ప్రజలందరికీ తెలిసింది ఏంటంటే భారతీయ స్టేట్ బ్యాంక్ అంటే డబ్బులు వేయడం, డబ్బులు తీయడం, అప్పులు ఇవ్వడం, వీళ్ళు డిపాజిట్లు తీసుకోవడం చేస్తారనుకుంటారు. కానీ ఈ కార్పొరేట్స్ అందరూ వారి వారి లాభాల్లో కొంత మొత్తం ఈ సామాజిక సేవా కార్యక్రమాలకు కూడా ఉపయోగిస్తారు. అందులో భాగంగానే మేము వివిధ కార్యక్రమాలు చేస్తుంటాం. వివిధ ఇన్స్టిట్యూషన్స్కి కానీ, టెంపుల్స్కి కానీ, పెద్ద పెద్ద హాస్పిటల్స్కి కానీ, ఎక్విప్మెంట్లే కానీ, అంబులెన్స్లే కానీ, స్ట్రక్చర్సే కానీ, రకరకాల ఇవన్నీ చేస్తుంటాం. రీసెంట్గా ఇక్కడ కూడా స్విమ్స్లోని పీడియాట్రిక్ హెల్త్ సెంటరే కానీ, తర్వాత మున్సిపల్ జీవీఎంసీ వాళ్ళకే కానీ, ఐఐటిఏ కానీ, ఐజరే కానీ, చాలా వాటికి మేము భారతీయ స్టేట్ బ్యాంక్ తరఫున ఆ సేవా కార్యక్రమంలో ఈ డొనేషన్లు ఇవ్వడం జరుగుతుంది. అందులో ఈరోజు ఇక్కడ ఈ రేణిగుంట ప్రైమరీ హెల్త్ సెంటర్లో ఈ కార్యక్రమం జరిపారు. ఈ అవకాశం ఇచ్చిన ప్రైమరీ హెల్త్ సెంటర్ సిబ్బందికి అండ్ మా బ్యాంక్ సిబ్బందికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.